Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి chinthachiguru pappu. చింత చిగురు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఇప్పుడు ఈ సీజన్లో చింత చిగురు మనకి ఎక్కడ పడితే అక్కడ మార్కెట్లో దొరుకుతుంది కదా. చింత చిగురుని తెచ్చి ఇలా పప్పులో వేసి చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వంట చేసేవారు బ్యాచిలర్ సైతం ఈ చింత చిగురు పప్పునైతే ఈజీగా చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ చింత చిగురు పప్పు రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో చూపించిన కప్తో రెండు కప్పుల వరకు కందిపప్పు వేసుకోవాలి. తీసుకున్న ఈ కందిపప్పులో నీళ్లు పోసి ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఇంకొన్ని నీళ్ళను పోసి ఈ పప్పుని కొద్దిసేపు నానబెట్టుకోవాలి. చింత చిగురిని శుభ్రపరిచే లోపల పప్పు నానిపోయి ఉంటుందండి. ఇక్కడ చింత చిగురు రెండు చెటాకులు ఉంటుంది. బయట మార్కెట్ నుండి తీసుకొచ్చిన ఈ చింత చిగురునంతా కూడా ఇలా చాటలోకి తీసుకొని ఒక్కసారి చెరగాలి. దాంట్లో ఏమైనా నలకలు ఉంటే పోతాయి. చూడండి, రెండు చేతులలోకి ఇలా తీసుకొని ఈ విధంగా అనుకోవాలి. ఎండిపోయిన కాడలు లాంటివి ఉంటాయి కదా, అవి మాత్రం వచ్చేస్తాయి, ఆకులు మాత్రమే ఇక్కడ ఉండిపోతాయి. చింత చిగురిని ఈ విధంగా చూసి పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఇలా చేయడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా శుభ్రంగా కడిగైనా వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ ఇలా నులిమి వేసాము. చింత చిగురునంతా కూడా ఇలా నులిమి ఇప్పుడు ఈ చింత చిగురిని కడగనవసరం లేదండి. ఓన్లీ చిగురు మాత్రమే కోస్తారు కాబట్టి వీటిని కడిగే పని ఉండదు. ఊర్లో నుండి ఫ్రెష్గా తెచ్చిందండి. నేను ఇక్కడైతే కడగట్లేదు. మీరు బయట కొన్న చింత చిగురు అయితే ఒకసారి వాష్ చేసి వేసుకోవచ్చు. పప్పు నానిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. పచ్చిమిర్చిని కొన్ని ఎక్కువగానే వేసుకోండి. ఇవి కారం తక్కువగా ఉన్న పచ్చిమిర్చి అండి, కొన్ని ఎక్కువగానే వేసాను. ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు నూనె పోయాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు ఎండు కారం వేసాను. చింత చిగురు బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి దానికి సరిపడా కారం కావాలి కాబట్టి తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువగా ఉన్నాయి, కొన్ని ఎక్కువగానే వేసాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు కారం కూడా వేసాను. ఇవి వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న ఈ చిగురునంతా కూడా వేసుకోవాలి. చిగురు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అవసరం అనుకుంటే ఇంకొన్ని నీళ్ళని పోసి ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పును కూడా వేసుకొని కుక్కర్పై మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ అయితే సరిపోతుందండి. పప్పు ఆల్రెడీ నానబెట్టుకుంది కాబట్టి రెండు విజిల్స్ సరిపోతాయి. ఒకవేళ మీరు పప్పు నానబెట్టుకోకుండా డైరెక్ట్గా చేసుకున్నట్లయితే ఒక నాలుగు విజిల్ల వరకు తీసుకుంటే సరిపోతుంది. రెండు విజిల్లు వచ్చాక ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతని మెల్లగా తీసుకోవాలి. మెల్లగా తీసి చూసినట్లయితే గుమగుమల వాసన వస్తూ కమ్మని చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, పప్పు మరీ మెత్తగా అవ్వలేదు. ఈ మోతాదులో ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంతకంటే మెత్తగా అవుతే అంత టేస్టీగా ఉండదు కాబట్టి ఈ మోతాదులో ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా అనిపించినట్లయితే ఇంకొన్ని నీళ్ళని పోసి బాగా కలుపుకోండి. పప్పు ఎప్పుడైనా సరే లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇంకొన్ని నీళ్ళని యాడ్ చేసి బాగా కలిపాను. ఇప్పుడు ఈ పప్పులోకి పోపు రెడీ చేసుకోవాలి. ఐదారు స్పూన్ల వరకు నూనె పోసి నూనె బాగా వేడైన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర చిటపట్లాడేటప్పుడు ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఒక రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా పప్పులో వేసుకోవాలి. ఈ పోపునంతా కూడా పప్పులో వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే రుచిగా ఉంటుందండి. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ చింత చిగురు పప్పు రెసిపీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.